సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో అధికారులు ఓటింగ్కు తగిన ఏర్పాట్లు పూర్తి చేశారు. అందులో భాగంగా హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గంలో ఎన్నికల ఏర్పాట్లు పూర్తి చేశామని జిల్లా కలెక్టర్ రిటర్నింగ్ అధికారి అనుదీప్ దురిశెట్టి వెల్లడించారు. సాయంత్రంలోగా పోలింగ్ కేంద్రాల వద్దకు ఎన్నికల సామాగ్రి చేరుకుంటుందని తెలిపారు. ఈవీఎం, వీవీప్యాట్స్లో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా తగు జాగ్రత్తలు తీసుకున్నామని తెలిపారు. కొత్తగా ఓటు వేసే వారికి ఓటు విధానాన్ని తెలియపరుస్తున్న కలెక్టర్ అనుదీప్తో మా ప్రతినిధి ETV ముఖాముఖి.
హైదరాబాద్ పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి కూడా ఎన్నికల అధికారులు పూర్తి ఏర్పాట్లు అయితే ఇప్పటివరకు చేయడం జరిగింది. ఈ రోజు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఆ పోలింగ్ సెంటర్లకి ఈవీఎంలు ఆ చేరే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ప్రస్తుతం మనం నాంపల్లిలోని ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో బీఆర్సీ సెంటర్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఆ డెమోతో పాటు తర్వాత పోలింగ్ సెంటర్లకు వెళ్లాల్సిన అన్ని ఈవీఎంలు కూడా ఇక్కడ నుంచి తరలిస్తున్నారు. కాబట్టి ప్రస్తుతం మనతో మాట్లాడడానికి హైదరాబాద్ కలెక్టర్ అనుదీప్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. సార్, ఇక్కడ ఆ డెమోకి సంబంధించి అంటే ఒక ఓటర్ లోపలికి వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఎలా ఉంది సార్?
ఇప్పుడు మన ఓటర్ పోలింగ్ బూత్ వచ్చినప్పుడు మనము డైరెక్ట్గా ఫస్ట్ ఓటర్ ఐడెంటిటీ చెక్ చేయడం జరుగుతుంది. వారి ఐడి కార్డు కానీ, వాళ్ళ ఎపిక్ కార్డు కానీ, ఎనీ are పన్నెండు రకాల ఐడెంటిటీ కార్డ్స్ ఎలక్షన్ కమిషన్ నిర్దిష్టంగా డిసైడ్ చేయబడింది. అందులో ఏ ఐడి కార్డు అన్నా కానీ తీసుకొని వచ్చినట్లయితే చెక్ చేసి ఆ ఓటర్ లిస్ట్లో వాళ్ళ ఐడెంటిటీ చెక్ చేసి స్లిప్ ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత నెక్స్ట్ టేబుల్లో వారి యొక్క ఇంక్ మార్కింగ్, వారి సంతకం కూడా తీసుకొని రిజిస్టర్లో వారి పేరు నమోదు చేయడం జరుగుతుంది. దాని తర్వాత voting compartment and presiding officer chamber దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు మనకి ఈ ఏదైతే ఉందో this is called control unit. ఈ కంట్రోల్ యూనిట్ అనేది ప్రిసైడింగ్ ఆఫీసర్ దగ్గర ఉండడం జరుగుతుంది, పోలింగ్ పార్టీ ఆఫీసర్ దగ్గర. సో వారు అన్ని రకాలుగా చెక్ అయిపోయి ఈ మార్కింగ్ అయిపోయిన తర్వాత ఈ బ్యాలెట్ ఏదైతే ఉందో ఈ బ్యాలెట్ మీద నొక్కడం జరుగుతుంది. సో ఈ బ్యాలెట్ నొక్కినప్పుడు మనకి ఇక్కడ గ్రీన్ కలర్ బ్యాలెట్ యూనిట్లో ఓటింగ్ కంపార్ట్మెంట్లో ఓటర్కి ఇవి రెండు కనిపిస్తాయి. సో ఈ గ్రీన్ కలర్ వచ్చిందంటే this is ready for voting. So ఇది డమ్మీ సింబల్స్ ఉన్నాయి, అక్కడ మనకి యాక్చువల్ సింబల్స్ క్యాండిడేట్స్ ఉండడం జరుగుతుంది. సో మనకి ఏ క్యాండిడేట్ అయితే ఉన్నారో వాళ్ళ క్యాండిడేట్ కి మనం ఇట్లా సింపుల్ గా నొక్కినప్పుడు ఇక్కడ రెడ్ కలర్ మార్క్ వస్తుంది. అదే సింబల్ ఇక్కడ వీవీప్యాట్ లో కూడా చూపించడం జరుగుతుంది. ఇది సెవెన్ సెకండ్స్ వరకు మనకు ఉంటుంది. సో ఓటర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు నేను వేసిన సింబల్ ఇక్కడ కరెక్ట్ ఉంది అని. దాని తర్వాత అది లోపల స్టోర్ చేయడం జరుగుతుంది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ నొక్కడానికి ఉండదు, ఎందుకంటే బ్యాలెట్ ఇచ్చినప్పుడే ఈ ఓటు హక్కు. సో ఒకరు రెండు సార్లు నొక్కడం కానీ మూడు సార్లు నొక్కినప్పుడు ఓటు నమోదు అనేది జరగదు. సో ఆ ఐడెంటిటీ చెక్ అయిపోయి ప్రిసైడింగ్ ఆఫీసర్ కన్ఫర్మ్ చేశాక మళ్ళీ ఓటర్ వచ్చాక మళ్ళీ ఒకసారి బ్యాలెట్ ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు మళ్ళీ ఇది వస్తుంది. అప్పుడు then voter can vote for any symbol. అప్పుడు మాత్రమే అగైన్ that symbol ఇందులో చెక్ చేయొచ్చు. ఏడు సెకండ్ల పాటు ఉంటుంది. చెక్ చేసుకున్న తర్వాత వాళ్ళు మళ్ళీ ఎగ్జిట్ అయిపోయి రావచ్చు బయట.
హైదరాబాద్ పార్లమెంట్లో ముప్పై మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. దీంట్లో అంటే ఎన్ని ఈవీఎంలకు సంబంధించి ఏర్పాట్లు చేశారు?
ఇప్పుడు మనకి హైదరాబాద్లో ముప్పై క్యాండిడేట్స్ కాబట్టి పదహారు క్యాండిడేట్స్ ఫస్ట్ పదహారు ఫస్ట్ బియూలో వీవీప్యాట్ పక్కన ఉన్న బియూలో ఉంటాయి. సెవెంటీన్ నుంచి థర్టీ వరకు సెకండ్ బియూలో ఉంటాయి. థర్టీ మనకి థర్టీ వన్ అనేది నోటాగా ఉంటుంది, అంటే none of the above. So ఈ రెండు బియూలు కూడా ఈ మూడు కలిపి ఒక కంపార్ట్మెంట్లో ఇదే విధంగా మనకి ఉంటుంది. సో ఓటర్స్ ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారో వాళ్ళు సరిగ్గా చూసి ఆ కన్సర్న్డ్ క్యాండిడేట్ పక్కన ఉన్న బటన్ని నొక్కవలసిందిగా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నారు.
దీంతో పాటు ఏర్పాట్లకు సంబంధించి, ఎందుకంటే హైదరాబాద్ పార్లమెంటు సమస్యాత్మక సంబంధించి కూడా ఎక్కువగా ఉండే ప్రాంతం కాబట్టి దీంట్లో ప్రత్యేకంగా ఎలాంటి నిఘా పెట్టారు ఎన్నికలకు సంబంధించి?
మనకి వివిధ రకాలైనటువంటి గైడ్ లైన్స్ ఎలక్షన్ కమిషన్ ద్వారా మనం దాని ప్రకారంగా ఫాలో అయినాము. ఎస్పెషల్గా క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ అంటే అది లా అండ్ ఆర్డర్ పరంగా కానివ్వండి, లేదా యాబ్సెంటీ ఓటర్స్, షిఫ్టెడ్ ఓటర్స్ ఎక్కువ ఉన్నటువంటి ఓటర్స్ ఉన్న సెగ్మెంట్స్ పోలింగ్ స్టేషన్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. అట్లా ఉన్నవి ఐడెంటిఫై చేసి ఈసీఐ గైడ్ లైన్స్ ప్రకారంగా క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ మనం ఐడెంటిఫై చేసినాం. అక్కడ దానికి అనుగుణంగా వివిధ రకాలైనటువంటి ఏర్పాట్లు మనం చేసినాము. అది సిఏపిఎఫ్ బలగాలు అయితేనేమి, లేకపోతే మైక్రో అబ్జర్వర్లు అయితేనేమి, వెబ్ కాస్టింగ్ కూడా ప్రతి పోలింగ్ స్టేషన్ లోపల బయట ఏర్పాటు చేస్తున్నాం. ఆరో లెవెల్లో కంట్రోల్ రూమ్ ఉంటుంది. సో ప్రతి పోలింగ్ స్టేషన్లో ఎక్కడ ఏం జరుగుతుందో లైవ్ ఫీడ్ కూడా ఆరో లెవెల్ కంట్రోల్ రూమ్లో మేము చూడడం జరుగుతుంది. సో తద్వారా ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము చర్యలు తీసుకుంటున్నాం. అదేవిధంగా పోలీసులు కూడా భద్రత దృష్టిలో పెట్టుకొని quick response teams, strike teams కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడైనా ఏమన్నా ఇష్యూ రేజ్ అయినా కానీ ఇమీడియట్గా విత్ ఇన్ మినిట్స్ అక్కడ రీచ్ అయిపోయి అక్కడ సమస్యను పరిష్కరించే విధంగా భద్రత కూడా ఏర్పాటు చేస్తున్నాం.
హైదరాబాద్ ఓటింగ్ శాతం గత అసెంబ్లీ ఎన్నికల్లో చూసుకున్నట్లయితే చాలా తక్కువగా ఉంది. కానీ ఈసారి ఎన్నికల అధికారులు ఎలాంటి అవగాహన చేయడంతో ఆ ఓటింగ్ శాతం పెరిగే అవకాశం ఉందని చెప్పి
మనం ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్ ఎక్కడైతే లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్లో తక్కువ పోలింగ్ నమోదైన పోలింగ్ కేంద్రాల పరిధిలో ఉన్న ఇండ్లలో కూడా వెళ్ళడం జరిగింది. వాళ్ళని కూడా చైతన్యపరిచి ఈసారి ఖచ్చితంగా ఓటు వేయమని చెప్పి వారికి కూడా అవగాహన కల్పించినాము. అదేవిధంగా మనం సోషల్ మీడియాలో కానీ లేకపోతే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా పెద్ద ఎత్తున చేస్తున్నాం. ముఖ్యంగా మా విజ్ఞప్తి యంగ్ ఓటర్స్కి, they are the future of this country. So వాళ్ళు వారు రావడమే కాకుండా వారి ఫ్యామిలీ మెంబర్స్ని కూడా తీసుకువచ్చి పోలింగ్ బూత్లో ఓటు వేసి సెల్ఫీ దిగి అందరూ కూడా మిగతా వాళ్ళని కూడా ఇన్స్పైర్ చేసి రేపు పోలింగ్ పెద్ద ఎత్తున చేసే విధంగా వాళ్ళు రావాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మన అధికారులు మీరు చూస్తారు, ఇంత ఎండలో కూడా చాలామంది, ఎంతోమంది, వేలాది మంది వచ్చి ఏర్పాట్లు చేస్తున్నారు. సో వీళ్ళందరూ కూడా మీకోసం మీరు వచ్చి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఓటు వేసే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. సో వచ్చి ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
మొత్తం మీద లోక్సభ ఎన్నికలకు సంబంధించి పూర్తి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రత్యేకంగా నిఘా ఏర్పాటు చేయడంతో పాటు ప్రతి పోలింగ్ కూడా, ప్రతి ఓటరు కూడా తన ఓటు హక్కును వినియోగించుకున్నందుకు కూడా అనేక అవగాహన సదస్సులు కూడా ఏర్పాటు చేశామని చెప్పి కూడా హైదరాబాద్ కలెక్టర్ అనుదీప్ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్రీధర్తో రమేష్, ETV హైదరాబాద్.